చెప్పి వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. అది ఎంతవరకు?
యుద్ధంలోకి దిగిన తర్వాత ప్రత్యర్థులు ఎవరైనా ఒకటే అండి. కొడాలి నాని గారైనా ఇంకొకరైనా ఇంకొకరైనా తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సభ్యుడిగా ఎవరు ఎక్కడి నుంచి ఉన్నా, ఎవరు ఎక్కడి నుంచి పోటీకి నిలిపినా, ఎవరు ప్రత్యర్థులైనా మా ముందుకు సాగటమే.
ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళందరి మీద ప్రభుత్వం కేసులు పెట్టాలని ప్రయత్నాలు చేస్తుంది. కొంతమంది ఆల్రెడీ మీద పెట్టింది. మీ మీద కూడా ప్రయత్నం జరుగుతుందని ఒక ఆరోపణ ఉంది. సిఐడి వాళ్ళు ఇప్పటికే ఎంక్వైరీ చేస్తున్నారు.
అవునండి, నాకు ఆ సమాచారం ఉంది. నేను రెడీగా ఉన్నా అండి. నేను ఎన్నిసార్లు చెప్పినా కూడా దీన్ని బట్టి ఇందాక ఒక సోదరి ప్రశ్న అడిగింది కదా, తెలుగుదేశం కార్యకర్తల మీద మీరు కేసులు పెట్టించారు ఇచ్చాదని. వారి యొక్క మనస్తత్వానికి అది ఒక నిదర్శనం. మన దగ్గర ఉన్నప్పుడు మంచివాళ్ళు, బయటికి వెళ్తే కాదు. ఇప్పుడు ఈరోజు కూడా నా మీద కేసులు పెట్టే ప్రయత్నం, నా సంస్థలో నా వ్యాపారాలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం, ఇవన్నీ జరుగుతున్న మాట నిజం. గడిచిన 2 మాసాల నుంచి ఈ ఒత్తిళ్ళన్నీ నేను ఎదుర్కొంటా ఉన్నాను. వీటికేమి నేను అదరను బెదరను, దేనికైనా నేను సిద్ధంగా ఉన్నాను, దేనికైనా పోరాటంలో తేల్చుకుంటాను. సిఐడి ద్వారా కేసులు పెట్టాలనే ప్రయత్నం జరుగుతుందనే విషయం మీరు అడిగిన ప్రశ్న కరెక్టే, అది జరుగుతున్న సమాచారం మాకు ఉంది. కానీ దానికి నేను సంసిద్ధంగా ఉన్నానండి. నేను ఏ తప్పు చేయలేదు. ఏ రకమైనటువంటి చర్య జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నా దాన్ని ఎదుర్కోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి. తాత్కాలికంగా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టారు, అట్లాగే తెలుగుదేశం నాయకులు చాలామందిని ఇబ్బంది పెట్టారు. ఆ రోజు ఇది కూడా ఒక ఉదాహరణ. నా ప్రమేయం ఏమీ లేకుండా కేసులు బనాయింపబడ్డాయి అన్నదానికి ఈరోజు యువతలకు వచ్చాక నా మీద కూడా పెట్టవచ్చు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి కక్ష సాధింపు విధానాల్లో ఒక భాగం. దాని పెద్ద ప్రత్యేకంగా.